శరత్చంద్ర మల్లీతో నీ కన్నతండ్రి నేనే అని చెప్పడానికి వెళ్ళబోతుంటే ఇక వసుంధర అలానే మాలిని ఇద్దరూ కూడా శరత్చంద్రని అడ్డుకుని ఈ విధంగా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారనమాట. వసుంధర అయితే ఈ విధంగా అంటూ ఉంటుంది, మీరు మళ్ళీ దగ్గరికి వెళ్ళి అసలు నిజం మొత్తం కూడా చెప్పేస్తానంటే నేను ఇప్పుడే ఇక్కడే కాల్చుకుని చచ్చిపోతాను అనేసి అంటూ ఉంటుంది. ఇక మాలిని కూడా, అసలు డాడ్ మీకు ఎంతసేపు ఆ మళ్ళీ అలానే మీరా గురించేనా, మా బాధ మీకు అర్థం కావడం లేదా, మా వైపు నుంచి ఆలోచించరా, అసలు మీరు ఇంతలా మారిపోతారు, మమ్మల్ని ఇంత మోసం చేస్తారా అని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఆ మళ్ళీ మీ కూతురైతే నేను ఇంకెందుకు డాడ్, నేను చచ్చిపోతాను అనేసి వసుంధర చేతిలో ఉన్న గన్ ఇక మాలిని తీసుకుని తన వైపు గురి పెట్టుకుని మీరు ఇక్కడి నుంచి వెళ్ళి అసలు నిజాలన్నీ కూడా బయట చెప్తాను అనేసి అంటే మేమిద్దరం కూడా ఇక్కడే చచ్చిపోతాం అనేసి అంటూ ఉంటుంది. అసలు ఇదంతా కూడా శరత్చంద్ర కంటున్న కల అన్నమాట. మళ్ళీ గురించి బయట ప్రపంచానికి చెప్పేస్తే వసుంధర అలానే మాలిని ఎలా రియాక్ట్ అవుతారో అదంతా కూడా ముందుగానే శరత్చంద్ర గుర్తు తెచ్చుకుని అసలేం జరగబోతుందో ఊహించుకుని వాళ్ళిద్దరూ ఏమైపోతారా అనేసి వాళ్ళ గురించి ఆలోచించి చాలా భయపడుతూ ఉంటాడనమాట. అందుకనే మళ్ళీతో అసలు నిజం చెప్పకుండా తన కన్న కూతురు తన కళ్ళ ముందే ఉన్నా సరే తన ప్రేమ చూపించుకోలేకుండా తన బాధ్యత తీసుకోకుండా అలానే చూస్తూ బ్రతికేస్తూ ఉంటున్నాడనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching this video.